ఎవరైనా సరే పొలిటికల్గా రాజకీయం చేసేటటువంటి వ్యక్తి పరిపాలనా విధానం తెలిసి పరిపాలించాలి. కానీ తెలియకుండా ఓన్లీ డబ్బు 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 అని ధనాశతో పరిపాలన చేసుకునే వ్యక్తికి పరిపాలించే విధానం తెలియదు, రాష్ట్రం నాశనం అయిపోద్ది. అదే ఆ సందర్భంగా 3 నెలల ముందు దాకా పరిపాలించినటువంటి పెద్ద మనిషి పరిపాలన చేతకాకుండా పరిపాలించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన విధం మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకనే రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చినారు. అంతకుముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పొగురుతో కూడిన పరిపాలన చేస్తూ, బ్రిటిష్ రాజులు పరిపాలన చేస్తూ, బ్రిటిష్ రాజులన్నా కాస్త పద్ధతి ప్రకారం మానవతాభావాలతో పరిపాలించినాడు. ఈ మహానుభావుడు తల్లిలా తండ్రిలా అక్కాలా చెల్లిలా తమ్ముళ్ళ బంధువుల్లా ఏమిలా ఒక దుర్మార్గమైన మనస్తత్వంతో పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది రుజువు చేసుకున్నాడు. ఎందుకంటే దానికి why not 175 అని అన్నాడు. నీకు ఆల్రెడీ 151 ఇచ్చినారు ప్రజలు, అది చాలదా? దానికి నువ్వు తృప్తి పడలేదా? తృప్తి పడక నీ ఇష్టం వచ్చినట్టు ధనదాహంతో పరిపాలించావా రాష్ట్రాన్ని? రాష్ట్ర ప్రజల్ని అన్యాయం చేశావా? రాష్ట్రాన్ని అభివృద్ధిని శూన్యం చేశావా? అంటే అది పరిపాలన చేతకాకనే కదా నువ్వు why not 75 175 అన్నావు. ఆ మాటకి ప్రజలు తీసుకున్న నిర్ణయం ఏంటనే తెలుసా? ఓహో, ఇతనికి పొగురు పట్టడం అంతా ఇంత కాదు, టన్నులు టన్నులు పొగురు పట్టింది, కొండలు కొండలు పొగురు పట్టింది, ఇతన్ని ఎలాగైనా దించాలా అనే ఉద్దేశం ప్రజలకి కలిగింది. నీకు 175 దుర్బుద్ధి పుట్టింది, ప్రజలకి అది మనసులో గుచ్చుకుపోయింది. ఓహో, ఇతనికి దుర్బుద్ధి పుట్టింది, ఇతను పరిపాలనకు తగినటువంటి వ్యక్తి కాదు, పరిపాలనకి అనర్హుడు అని ప్రజల మనసులో నింపుకోనున్నారు. సమయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. సమయం వచ్చింది, ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్లో నిన్ను చావు దెబ్బ కొట్టారు. నీకు అయినా ఇంకా తెలివితేటలు రావటంలా, పరిపాలనా విధానానికి తగినటువంటి నేను ఎందుకు ఓడిపోయినానా అనేది దాన్ని విశ్లేషించుకోకుండా, ఓడిపోయిన విధానాన్ని విశ్లేషించుకోకుండా మొండి కథలు మొండి మాటలు మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు నాలుగో తూరి పరిపాలన ఇది. నీకు ఒక దెబ్బకే అటు ముక్కు అటు ఎల్లబెట్టనిచ్చినారు ప్రజలు.
పాతాళ లోకానికి పోయేటట్టు కొట్టినారు. ఇప్పుడు మళ్ళా నాలుగో తూరు కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినారంటే ఆయన యొక్క గొప్పతనం, చంద్రబాబు గారి యొక్క పరిపాలనా విధానం, దానికి తోడు పవన్ కళ్యాణ్ యొక్క తోడు, దానికి తోడు బీజేపీ మోడీ గారి ఆశీస్సులు ఎన్ని ఉండబట్టి చంద్రబాబు నాయుడికి మంచి రోజులు వచ్చాయి. అందుకనే మళ్ళా 164 ఎమ్మెల్యేలు గెలిచి మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని నాలుగో తూరు ముఖ్యమంత్రి చేయటం జరిగింది. నువ్వు ఆలోచించుకోకుండా నీ దగ్గర ఉన్నటువంటి సైన్యం పరిపాలనా విధానాన్ని నీకు అందజేసినటువంటి సైన్యం కాదు. ఆడ దోపిడీ, ఈడ దోపిడీ, ఆడ ఇంత వస్తుంది, ఏడింత వస్తుంది అని ఆర్థికంగా నీకు టన్నులు టన్నులు ఏడొస్తుందని ఆడొస్తుందని చెప్పబట్టి ఆ టన్నులకు ఆ టన్నుల డబ్బుకు ఆశపడి నువ్వు కానీ నీ బంధువులు కానీ నీ ఇంట్లో వాళ్ళు కానీ అందరూ కూడా ఇచ్చిన సలహాలతో నువ్వు ధనదాహంతో ప్రజలకు అన్యాయం చేసి పరిపాలన అన్యాయమైన పరిపాలన చేసి నువ్వు అందరినీ కూడా నీకు ఒక బ్యాడ్ క్యారెక్టర్ కూడా ఉందనేది కూడా ప్రజలు గమనించారు. నిన్ను నమ్ముకొని నీ దగ్గరకు వచ్చిన వాళ్ళని, నీకు సపోర్ట్ చేసిన వాళ్ళని నువ్వు ఎవరికి న్యాయం చేసినావు చెప్పు. మేమున్నాం. నేను ఎమ్మెల్యే కూడా రిజైన్ చేసినాను నీ కొరికి. నేను 4 తూర్లు గెలిచినాను. నేను 4 తూర్లు గెలిచినానంటే దానికి కారణమేంది? ప్రజల్లో మంచి పేరుండబట్టి 4 తూర్లు గెలిచాను. నువ్వు ఒక్క దెబ్బకే ముఖ్యమంత్రిగా ఎగిరిపోయినావు. నీకు ప్రజల్లో మంచి పేరు లేదు కాబట్టి మన ఇద్దరం ఎగ్జాంపుల్ అదే పెట్టుకోవచ్చు. నా ఎమ్మెల్యే పోస్టుకు నీ ముఖ్యమంత్రి పోస్టుకే ఉదాహరణ పెట్టుకోవచ్చు. నేను 4 తూర్లు గెలిచినానంటే ప్రజల్లో మంచి పేరు పట్టి ఉండబట్టి 4 తూర్లు గెలిచిన. నువ్వు ఒక్క తూరు ముఖ్యమంత్రి ఉండి 11కి వచ్చినావంటే 151 నుంచి నీకు మొయ్యలేనంత చెడ్డ పేరు ఉంది, నీకు కొండంత చెడ్డ పేరు ఉంది. నీ అంత చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడనేది కూడా అందరికి కూడా తెలుసు. నీకు ఎన్ని తెలిసి నీ కాడ ఉన్నటువంటి పాలకులు ఐఏఎస్ వాళ్ళని జడ్జ్ చేశావు, అధికారులను కొంతమందిని, పొలిటికల్ వాళ్ళని జడ్జ్ చేశారు. నీ దగ్గర ఉన్నటువంటి ఆర్మీ అంతా కూడా ధనదాహంతో ఉన్నటువంటి వ్యక్తులు. నీకు రాజకీయ అవగాహన ఉంటే నువ్వు ఎవరు? అనిల్ కుమార్ ఎవరు? నర్సరావుపేటలో నువ్వు ఎంపీగా పోటీ చేస్తావా? నీకు రాజకీయ అవగాహన ఉన్న పెద్ద మనిషివేనా నువ్వా? ఎవరా అనిల్ కుమారు? ఎంత మాత్రం ఆయన పేరు ప్రతిష్టలు ఉన్నాయి.
ఏమి 10 మందిలో పేరు ప్రతిష్ట అంతా రాష్ట్రం అంతా తెలిసినటువంటి వ్యక్తి నర్సారావుపేటలో ఆ కాన్స్టిట్యున్సీలో ఆ నిలబడిన అతను కృష్ణదేవరాయలు బ్రహ్మాండమైన పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అతన్ని తీసేసి అతనికి మీద పోటీకి ఈ అనిల్ కుమారును ఏమి నీకు అంత భక్తి అంటే నీ కొరకు రాజీనామాలు చేసిన వాళ్ళు మేము లెక్కలే, నీ కొరకు ప్రాణత్యాగం చేసిన వాళ్ళు మేము లెక్కలే. నువ్వు పేరు ప్రతిష్ట లేని మనుషులకి సపోర్ట్ చేసి ధనదాహంతో అన్ని దోచుకొని తెల్లరాయిలు దోచుకున్నారు, గ్రానైట్లు దోచుకున్నారు, క్వారీలన్నీ దోచేసినారు, భూములన్నీ దోచేసినారు, బావులన్నీ దోచుకున్నారు, ఆర్థికమంతా తీసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖల పరంగా ప్రతి శాఖలో ఉన్న డబ్బును శాఖకు ఖర్చు పెట్టింది 10%, 15%, 25%, మిగతా 75% తీసుకుపోయి మీ గోడౌన్లో వేసుకున్నారు అంతా. గవర్నమెంట్ డబ్బు కూడా బినామీ కథలు చేసి మిగతా 75% తీసుకుపోయి మీ గోడౌన్లో వేసుకున్నారు ధనాన్ని. ఇంత దుర్మార్గమైన పాలన చేసినటువంటి మీ వ్యక్తిత్వం, మీ చేతగాంతనం, మీకు తెలియనటువంటి రాజకీయం మీకు తెలియదు. రాజశేఖర రెడ్డి గారి గౌరవాన్ని, పేరు ప్రతిష్టలని నాశనం చేసిన వ్యక్తి నువ్వయ్యా జగన్మోహన్ రెడ్డి. నీవు నీ వల్ల మీ నాన్నకు చెడ్డ పేరు వచ్చేసింది. నువ్వు మీ నాన్న వయసు కలిగినటువంటి ఆయన చంద్రబాబు నాయుడు గారు, మీ నాన్న ఆయన సమకాలికులు. నువ్వు ఆయన్ని చిన్నాపన్నగా మాట్లాడతావు, నువ్వు ఆయన్ని చాతావాత కాకుండా ఆయన అరెస్ట్ చేయించావు. ఆయన అంత పెద్ద ఆయన అరెస్ట్ చేయించినట్టయా? నీకు అది మర్యాదేనంటయా? నీకు దానివల్ల నీకు చెడ్డ పేరు వస్తుందని తెలియదు, అంత మాత్రం అవగాహన లేని నువ్వు ఇంకేం తెలుసు నీకు? నువ్వు లీడర్షిప్ ఎట్లుండాలి? ఎమ్మెల్యేలు గౌరవించాలి, ఎంపీలను గౌరవించాలి, ప్రజల్ని గౌరవించాలి, ప్రజా లీడర్లను గౌరవించాలి. ప్రతిదీ గౌరవంతో కూడినటువంటి వ్యక్తిత్వం అయ్యా మనుషులది. అగౌరవంగా చూస్తే నిన్ను కూడా ఎంత నువ్వు కూర్చోమంటే ఎంత మర్యాద, నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెడితే ఎంత మర్యాద. నీకు అలవాట్లేదు, నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టవు, ఎవరు పోయినా నీ కాడ కూర్చునేదానికిలే. ఏంది అది? ఏం బ్రిటిష్ రాజువా? ఎవరికి నువ్వు పరిపాలన? ఏమయ్యా నువ్వు చేసిన కథ? నువ్వు భవిష్యత్తులో నీకు రాజకీయము, నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు అంటాయా? ఎట్టి పరిస్థితులు కాలేవు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన కామన్ ఏరియా, 100% వాస్తు, Generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.